ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనం చేస్తున్న ప్రతి ప్రయత్నంలోనూ, రాకపోకల్లోనూ, మనం తలపెట్టిన ప్రతి కార్యమును సఫలపరిచి క్షేమంగా గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. మనల్ని మనం తగ్గించుకుని దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసినట్లయితే దేవుడు మనల్ని హెచ్చిస్తాడండి. మనం ఏ పాటి వాళ్ళమండి దేవుని సన్నిధిలో మనం ఇలా ఉన్నామంటే దేవుడు మనల్ని ప్రత్యేకించబడి దేవుడు ఎన్నుకున్నాడు కాబట్టే మనం దేవుని బిడ్డలుగా, మరి ఆయనకు వారసులుగా, మనం దేవుని రాజ్యానికి ఎత్తించే బిడ్డలుగా మనల్ని దేవుడు సిద్ధపరచుకున్నాడండి. ఎంతో మందికి ఈ లోకంలో సువార్త అనేది అనేక రకాలుగా అందుతుంది. కానీ దేవుణ్ణి నమ్మి విశ్వసించి మరి ఆయన రక్షణలో నడుచుకునే వారు మాత్రం చాలా తక్కువ మంది ఉన్నారు. ఆయన ఆజ్ఞ అనుసారంగా జీవించుట, మనం అనేక మందికి మాదిరికరమైన జీవితంలో జీవిస్తూ మన భక్తి విధానాన్ని, మన సాక్షి జీవితాన్ని కాపాడుకున్నట్లయితే అనేక మంది బిడ్డలు దేవుని మార్గంలో నడవడానికి మన ఒక మార్గంలో మనం ఒక మాదిరికరమైన జీవితం ఉన్నట్లయితేనే వారిని నడిపించగలుగుతామండి. అలా మనం అందరం కూడా ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకుంటూ ఇతరుల కోసం ప్రార్థన చేసి నశించిపోచున్న ఆత్మల కోసము, మరి లోకంలో ఉన్న ప్రతి బిడ్డల యొక్క మారు మనసు రక్షణ బాప్తిసం కొరకు మరి అంత్య దినములో మనం ఉన్నామండి. దేవుడు రాకడ ఏ సమయమున, ఏ జామున, ఏ గడియన వస్తుందో మనకు తెలియదు. ఆయన రాకడలో ఎత్తించే బిడ్డలుగా మనందరము ఉండులాగున, విడవబడే గుంపులో ఎవరు విడవకుండానట్లు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకునేలాగున ప్రార్థన చేసుకుందామండి. మనం మనం తగ్గించుకుని దేవుని పాదాల దగ్గర కనిపెట్టినట్లయితే మనల్ని హెచ్చించబడతామండి. అటు రీతిగా ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సహాయకుడవు, సంరక్షకుడవు, తండ్రివి, పోషకుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు నాయన. నా తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్న మా ప్రియ బిడ్డలు మమ్ములను ఉదయం నుంచి అనేక పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకలో మీరు మాకు సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా ఉండి మమ్మల్ని నడిపించిన విధానం బట్టి నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఏ యోగ్యత లేని వారం, ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ కేవలం నీ ఉచితమైన చొప్పున మమ్మల్ని భద్రపరుస్తూ క్షేమాన్నిచ్చి, ఆరోగ్యాన్నిచ్చి, ఆయుషిచ్చి నడిపిస్తున్న దేవాతి దేవానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, కనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవానికి వందనాలు. మా ప్రియబిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా నీ పరిశుద్ధాత్మ శక్తిని సంచారమును మాకు అనుగ్రహించండి. దేవదూతల సమూహముని మాకు కావలిగా ఉంచమని కోరుచున్న ఏ యోగ్యత లేని వారం, ఎందుకు పనికిరాని వారం అయినప్పటికీ మమ్మల్ని ప్రత్యేకించబడిన బిడ్డలుగా నీ సన్నిధిలో మమ్మల్ని ఏర్పాటు చేసుకున్న దేవానికి వందనాలు నాయన. మమ్మల్ని తగ్గించుకుని నీ సన్నిధిలో హెచ్చించబడే బిడ్డలుగా ఉంటే సహాయం దయచేయండి.
మా సాక్షి జీవితాన్ని మేము కాపాడుకునే వారుగా, ఇతరుల కోసం ప్రార్థన చేసేవారిగా, సరి అయిన మార్గంలో నడిచే మార్గమును మాకు తోడుగా ఉండి నడిపించగలిగిన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు. ఈ రోజు ఏ బిడ్డలు ఏ ఇరుకులు, ఇబ్బందులు, బలహీనతలు, అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారు, ప్రతి బిడ్డల గురించి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. కన్నీటితో కూడిన ప్రార్థనా శక్తి మాకు దయచేయండి. ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. ఇరుకులో విశాలతను పుట్టించగలిగిన దేవుడు ప్రభా, మాకు ముందుగా వెళ్లి మెట్టలుగా ఉన్న స్థలములను ప్రభా సరళపరచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడా, స్తుతుల మీద ఆసీనుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, జ్ఞాపకం చేసుకో. ప్రతి విధమైన అవసరతలు అక్కర్లన్నీ తీర్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. సింహాసనాసీనుడవైన రాజా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నా నాయన. ప్రతి బిడ్డల కోసం ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. చిన్న బిడ్డల కోసం మొరపెట్టుచున్న స్త్రీల పట్ల జరుగుచున్న దాడుల నిమిత్తం సన్నిధిలో మా తండ్రి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ప్రతి చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. చిన్న బిడ్డలు నా యొద్దకు రానివుడి, వారిది పరలోక రాజ్యం వారిదని మాట్లాడుచున్న దేవా, అలాంటి చిన్న పిల్లలు ఎంతో మంది ప్రభా నా తండ్రి నాయన ఈ లోకంలో నాయన వారి అనేక ఇబ్బందులతో, బాధలతో, బలహీనతతో బాధపడుచున్న బిడ్డలు ఉన్నారయ్యా. ప్రతి బిడ్డల పక్షాన కార్యం జరిగించండి. స్త్రీలు అనేక మంది బిడ్డల మీద దాడులు జరుగుచున్నాయి. క్రూర మృగముల వలె అనేక మంది బిడ్డలు స్త్రీలను హింసించుచున్న వారు ఉన్నారయ్యా. అలాంటి బిడ్డలకు హృదయాలు మార్చి ప్రతి స్త్రీలకు, చిన్న బిడ్డలకు రక్షణ తండ్రి దయచేయండి నాయా. భద్రతను అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. వ్యాపారాలు చేసేవారి ప్రభా, చేతి పనులు, జీవనోపాధి ప్రభా, పాడి పంటలను ప్రభా ఆశీర్వదించగలిగిన దేవుడు ప్రభా. వ్యాపారంలో కొదువులను తీర్చండి నాయన. ప్రతి ఒక్క అవసరత తీర్చండి. వారికి చేస్తున్న కష్టార్జితం ద్వారా వారు నా తండ్రి ఐశ్వర్యవంతులుగా ఉంటకు సహాయం తెచ్చి, నీ ఆశీర్వాదం లేకపోతే ఐశ్వర్యవంతులు కాలేమని మాట్లాడుచున్న నీ ఆశీర్వాదము చేత ఐశ్వర్యవంతులుగా ఉండి మా కష్టాన్ని దీవించి ఆశీర్వదించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నాయన, వ్యవసాయ పనులు చేసుకునే వారిని జ్ఞాపకం చేసుకో. పంటలు తోడుగా ఉండండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ప్రతి జీవనోపాధిని బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. పశువులను జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. వారి యొక్క నాయన కత్తి కష్టంలో కూడా నా తండ్రి నాయన జీవన దయచేయమని కోరుచున్నాం ప్రభ. యవనస్తుల గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభ. నాయన యవన కాలంలో లోకాశల వైపు ప్రతి బిడ్డలు తిరగకుండానట్లు ప్రభ, వారి హృదయంలో నీ వాక్యము నిలకడగా ఉంచమని కోరుచున్న యవనస్తులు నాయన తప్పక నిత్యము త్రొట్టిల్లదని మాట్లాడుచున్న యవనస్తుల చుట్టూ నా తండ్రి నీ యొక్క కంచి వేయండి ప్రభా. నా తండ్రి నాయన నీ యొక్క నాయన బలమైన వాక్యము ద్వారా వారి హృదయాల్లో ఉండి వారు బలవంతులుగా మార్చబడుటకు సహాయం దయచేయండి నాయన. సెల్ ఫోన్స్ నా తండ్రి, వ్యర్థమైన నా తండ్రి స్నేహంతో నా తండ్రి అలవాటులతో ప్రభా వారి జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకుని ప్రతి యవనస్తుల చుట్టూ నీ కాంచి ఉంచండి. దుష్టుడికి త్రోవ లేకుండానట్లు ప్రభా మీరే సహాయకుడిగా ఉండి నడిపించమని కోరుచున్నాం ప్రభా. నీకు వందనాలయ నాయన. ఎంతో మంది తల్లిదండ్రులు వారి బిడ్డల మాట వెనుక నాయన ఎంతో మంది బిడ్డలు దుఃఖకాంతులై ఉన్నారు, కన్నీరు విడుచుచున్న వారు ఉన్నారయ్యా. ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి కన్నీరు తుడిచివాడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాలు లేని వారి కొరకు నా తండ్రి ప్రార్థన చేస్తున్న ఉద్యోగాలను సిద్ధపరచండి నాయన.
ఎంతో మంది బిడ్డలకు నాయన ఉద్యోగం అవసరమైనది ప్రభా. నాయన ఇంటర్వ్యూస్ కోసం నా తండ్రి అటెండ్ అవడాలని నాయన ఇంటర్వ్యూస్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు. ఆయా కోర్సులు నేర్చుకుంటున్న బిడ్డలు ఉన్నారయ్యా. వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఉద్యోగాల్లో ప్రమోషన్స్ నా తండ్రి నాయన కోసం నా తండ్రి అనేక మంది నాయన ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రమోషన్స్ ని సిద్ధపరచండి నాయన. చాలా మంది బిడ్డలు ఉద్యోగాలు తండ్రి పర్మనెంట్ కాలేదని ఎంతమంది బిడ్డలు ఇబ్బంది పడుచున్నారు, బాధపడుచున్నారు. నా తండ్రి జాబ్స్ పర్మనెంట్ అవటకు సహాయం దయచేయండి నాయన. నాయన నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నా. అనేక మంది బిడ్డలు ట్రాన్స్ఫర్స్ అయ్యి అనేక ప్రాంతాలకు వెళ్ళి ఉండగా ఆ ప్రాంతాల్లో వారు సెట్ అవ్వటకు సహాయం దయచేయండి నా తండ్రి. అనారోగ్యాలతో మానసిక వ్యాధులతో బాధపడుచున్న వారి కోసం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న ఏ బిడ్డలైతే ఏ బలహీనతలతో బాధపడుచున్నారో, మానసిక వ్యాధితో నా తండ్రి, కుటుంబంలో ఉన్న అలజడులతో కూడిన నా తండ్రి నాయన హృదయం కలిగి ఎంత బిడ్డలైతే నా తండ్రి బలహీనత పడి ఉన్నారో వారందరి పట్ల కార్యం జరిగించండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్న విడిపోయిన కుటుంబాల పక్షాన కార్యం జరిగించండి ప్రభా. ఏ కుటుంబాలైతే విడిపోయిన తండ్రి నాయన తల్లిదండ్రులు ప్రభా విడిపోయి బిడ్డలను అనాథలు చేస్తున్నారయ్యా, అలాంటి వారి హృదయాలు మార్చి నాయన ప్రతి బిడ్డల యొక్క మధ్యన సమాధానాన్ని పుట్టించండి ప్రభా. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్న కుటుంబంలో ఒకరి కోసం ఒకరు బ్రతికి నాయన కుటుంబాన్ని పోషించుకుంటూ నా తండ్రి బాధ్యత గల కుటుంబంగా నీ సన్నిధిలో కుటుంబం అంతయు కలిసి కుటుంబారాధన జరుపుకునే కృపను, నీ నామాన్ని గణపరిచే కృపను ప్రతి కుటుంబానికి అనుగ్రహించమని కోరుచున్నాం. సంతానం లేని వారి కోసం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. గర్భఫలం యెహోవాయిచ్చు తండ్రి బహుమానం అన్నావు ప్రభా. అట్టి బహుమానం చేత ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకొని నాయన నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన నాయన గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసూతి దయచేయండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా. ఆరోగ్యకరమైన బిడ్డను పొందుకొనుటకు సహాయం తెచ్చండి, దీర్ఘాయుష్మంతమైన బిడ్డను పొందుకొనుటకు సహాయం తెచ్చండి. ఏ బిడ్డలు కూడా ఏ బలహీనతలు నా తండ్రి గర్భఫలం సమయంలో వచ్చినాయో అవన్నీ డెలివరీస్ అయిపోయిన తర్వాత అవన్నీ కూడా తగ్గిపోయి ప్రభా శ్రేష్టముగా నా తండ్రి ఆరోగ్యవంతులుగా నాయన పూర్ణ శక్తితో పూర్ణ బలవంతో నింపి వారి బిడ్డలను చూసుకోగల జ్ఞానమును, ఆరోగ్యమును, ఆయుష్ను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. వివాహాలు కావలసిన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్న దైవ చిత్తానుసారమైన పరిశుద్ధ వివాహం జరుగుటకు అనేక మంది బిడ్డలని సన్నిధిలో కనిపెట్టుచున్న వారు ఉన్నారయ్యా. శ్రేష్టమైన వివాహాలు కొరకు నా తండ్రి సాటైన సహకారిని సహకారుడను మీరు సిద్ధపరిచిన ఆయన నా తండ్రి వివాహం అన్ని విషయంలో ఘనమైనది ఘనముగా జరిపించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, నీకు స్తోత్రములు ప్రభా. క్రైస్తవులైన బిడ్డలు అనేక మంది కూడా అన్యాచారాలు పాటిస్తూ నా తండ్రి విశ్వాసాన్ని కోల్పోచున్న వారు అనేక మంది ఉన్నారయ్యా. నా తండ్రి ఏ విషయంలో కూడా అన్యాచారాలు పాటించకుండాను ఆజ్ఞాతిక్రమమే పాపం అంటున్నావు ప్రభా. ఆజ్ఞాతిక్రమం ప్రతి బిడ్డలను చుట్టూ నీ దేవదూతల సమూహాల్ని కావలిగా ఉంచండి ప్రభా. ప్రకృతి వైపరీత్యాల ద్వారా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, పంట నష్టం ప్రభా పాడి నష్టములు జరగకుండా ఉండునట్లు ప్రభా ప్రతి ప్రాంతములను జ్ఞాపకం చేసుకో. ఎక్కడైతే విపరీతమైన వర్షములు, వరదలు నా తండ్రి నాయన, నాయన భూకంపాలు, సునామీలు వస్తున్నాయో ఆ ప్రాంతాలన్నింటినీ సురక్షితముగా ఉంచండి. మా భారతదేశమును కాపాడండి. ఎలాంటి ఉపద్రవములు ప్రభ రాకుండానట్లు సహాయం దయచేయండి. యెరూషలేము క్షేమం కోసం ప్రార్థన చేస్తున్నాం. యెరూషలేము చుట్టూ నీ భద్రతను అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నీకు వందనాలు. ప్రభుత్వాల కొరకు, పాలకుల కొరకు, రాజకీయ నాయకుల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న ప్రజలకు మేలుకరమైన పనులు చేసేవారుగా సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. ప్రతి బిడ్డల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచండి. ఉదయం నుంచి అనేక పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకలు మీరు తోడుగుండి నడిపించిన దేవాతి దేవ నీకు వందనాలు. ఈ రాత్రికాల సమయంలో ప్రతి బిడ్డలు నాయన వారి పడకలకు వెళ్ళుచుండగా మీరే సహాయకుడిగా ఉండి క్షణ సుఖమైన నిద్ర దయచేయండి నా తండ్రి నాయన. ఎలాంటి నా తండ్రి బలహీనతల వారి దరిచేరకుండానట్లు వేకువనే లేచి నీ నామాన్ని స్తుతించి ఘనపరిచే కృపాధన్యతను ప్రతి బిడ్డలకు అనుగ్రహించి నడిపించమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది క్రియలంతా నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమెన్.